Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు పెంచడంలో ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారా? అయితే మీకు పిఎఫ్ అకౌంట్ గురించి తెలిసే ఉంటుంది. కేంద్ర నిబంధనల ప్రకారం కనీసం 20 మందికి పైగా ఉద్యోగులు ఉన్న కంపెనీలు ఖచ్చితంగా ఉద్యోగుల్ని ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకురావాల్సి ఉంటుంది. దీనిని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తూ ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప సామాజిక భద్రతా పథకంగా చెప్పొచ్చు. ఇక అలాగే ఉద్యోగులకు పొదుపును అలవాటు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించేందుకు కేంద్రం ఈ స్కీమ్ను తీసుకొచ్చింది. దీని కింద ప్రతి నెల ఉద్యోగి వేతనం నుంచి కంపెనీ 12% కట్ చేసి పిఎఫ్ అకౌంట్లో జమ చేస్తుంది. కంపెనీ కూడా అంతే మొత్తంలో 8%కి పైగా ఈపీఎస్ పథకంలో 3%కి పైగా పిఎఫ్ అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పిఎఫ్ అకౌంట్లో సమకూరిన నిధులపై ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత కేంద్రం వడ్డీ జమ చేస్తూ ఉంటుంది. ఈ వడ్డీని ఆర్థిక సంవత్సరంలో చివరిలో నిర్ణయిస్తూ ఉంటారు. ఇప్పుడు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వడ్డీ రేటు 8.25%గా ఉంది. ఆ ఆర్థిక సంవత్సరం ముగిసిన వెంటనే ఈ మేరకు వడ్డీని చందాదారుల పిఎఫ్ ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు 2025-26 ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో మరోసారి వడ్డీ రేటు అంశం తెరపైకి వచ్చింది. ఇక ఈసారి పిఎఫ్ డిపాజిట్లపై ఈపీఎఫ్ఓ వడ్డీ రేటును తగ్గించనున్నట్లు తెలుస్తోంది. ఇవే అంచనాలు ఉన్నాయి. మార్చి మొదటి వారంలో ఈపీఎఫ్ఓ 239వ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశం జరగనుంది. ఇక్కడ వడ్డీ రేటును ప్రస్తుతం ఉన్న 8.25% నుంచి 8 లేదా 8.20%కి తగ్గించనున్నట్లు తెలుస్తోంది. ఎకనామిక్ టైమ్స్ కూడా ఈ మేరకు రిపోర్ట్ చేసింది. ఇదే సమయంలో మరొక వాదన కూడా వినిపిస్తోంది. వెస్ట్ బెంగాల్, తమిళనాడు, అస్సాం, కేరళ, పుదుచ్చేరిలో మరికొద్ది నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో కేంద్రం వడ్డీ రేటును స్థిరంగానే ఉంచనున్నట్లు కూడా తెలుస్తోంది. ఇదే జరిగితే మాత్రం వరుసగా మూడోసారి వడ్డీ రేటు 8.25%గానే ఉండనుంది. గత కొన్నేళ్లలో చూస్తే ఈపీఎఫ్ వడ్డీ రేట్లు వరుసగా తగ్గుతూ వచ్చాయి. 2017 నుంచి 2018లో 8.55%గా ఉండగా 2018 నుంచి 2019లో 8.65%గా ఉంది. ఇక అలాగే 2019 నుంచి 2020, 2020 నుంచి 2021లో ఇది 8.50%కి దిగొచ్చింది. 2021 నుంచి 2022లో 8.10%కి తగ్గించారు. ఆ తర్వాత 8.25% వద్ద ఉంది. ఇప్పుడు మరింత తగ్గించేందుకు కేంద్రం చూస్తోంది.
ఈ సిబిటి సమావేశంలో ఈపీఎఫ్ఓ వేజ్ సీలింగ్ పైనే ప్రకటన చేయనున్నట్లు తెలుస్తోంది. ఈపీఎఫ్ గరిష్ట వేతన పరిమితి ప్రస్తుతం 15,000 రూపాయలుగా ఉండగా దీనిని 25,000 రూపాయల వరకు పెంచాలని ఆలోచిస్తున్నారు. ఇదే జరిగితే ఈపీఎఫ్ పరిధిలోకి మరింత మంది ఉద్యోగులు వచ్చి చేరతారు. 15,000 రూపాయల పరిమితి అంటే ఇక్కడ బేసిక్ పే ప్లస్ డిఏ కలిపి 15,000 రూపాయల లోపు ఉన్నవారు ఖచ్చితంగా ఈపీఎఫ్లో చేరాలి. మిగతా వారికి ఆప్షనల్గా ఉంటుంది. ఇప్పుడు 25,000 రూపాయలు ఈ పరిమితి పెంచితే మరింత మందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందేలా ప్రయోజనం చేకూరుతుందని భావిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.